Hi friends, welcome back to our channel. So ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో మరియు క్యాబ్ డ్రైవర్లకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక శుభవార్త అయితే తెలిపింది. అదేంటంటే వాహన మిత్ర రెండు వేల ఇరవై ఐదు పథకం కింద ఈ యొక్క మొదటి విడతకు గాను పదిహేను వేల రూపాయలనైతే ఆటో మరియు క్యాబ్ డ్రైవర్ల యొక్క ఖాతాలోకి అయితే జమ చేయనున్నారు. సో దీనికి సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే ప్రతి ఒక్కరికి ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయా లేదంటే కొందరికి మాత్రమేనా, సో ఈ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. సో ముందుగా ఏంటంటే వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి. అలా చూస్తేనే మీకైతే బాగా అర్థమవుతుంది. సో కాబట్టి వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అలాగే ఇంతవరకు కూడా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వీడియోని అసలు లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన ఆటో మరియు క్యాబ్ డ్రైవర్లకు ఈ యొక్క వాహన మిత్ర రెండు వేల ఇరవై ఐదు మొదటి విడతకు గాను పదిహేను వేల రూపాయలను అయితే విడుదల చేయనున్నారనమాట. సో దీనికి సంబంధించి మనకి రీసెంట్గానే అప్డేట్ కూడా రావడం జరిగింది. సో మెయిన్గా మనకి ఒక డబ్బులు అనేవి పడాలంటే ఫిట్నెస్ సర్టిఫికేట్తో పాటు పెండింగ్ చలాన్లు అనేవి క్లియర్ చేసుకొని ఉండాలి. సో ప్రీవియస్గా మీకు ఎటువంటి ఫైన్స్ ఏమైనా ఉన్నా కానీ సో అవన్నీ కూడా క్లియర్ అయిపోవాలన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఫిట్నెస్ సర్టిఫికేట్. సో ఇది మీరు మీ యొక్క సచివాలయంకి వెళ్తే సో వాళ్ళైతే చెప్తారు సో ఏ విధంగా మీరు దీనికి అప్లై చేసుకోవాలో. సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క రెండు పనులు అనేవి కంప్లీట్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మీకైతే ఈ యొక్క డబ్బులు అనేవి జమ అవుతాయి అనమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి ఈ యొక్క డబ్బులు అనేవి ఎప్పుడు జమ చేస్తారంటే అక్టోబర్ నాలుగో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకైతే ఈ యొక్క డబ్బులు అనేవి విడుదల చేయనున్నారు. సో తర్వాత దీనిపైన ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ ఖచ్చితంగా మీ అందరూ కూడా తెలియజేస్తాను. సో ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని స్టేట్గా ఫాలో అవుతుండండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి, సో వాళ్ళు కూడా బాగా యూజ్ అవుతుంది. సో చూశారు కదా, ఈ యొక్క వాహన మిత్ర రెండు వేల ఇరవై ఐదు మొదటి విడతకు గాను పదిహేను వేల రూపాయలు అనేవి అక్టోబర్ నాలుగో తారీఖున అయితే విడుదల చేయనున్నారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలిజిబుల్గా ఉన్న ఆటో మరియు క్యాబ్ డ్రైవర్లకైతే ఈ యొక్క డబ్బులు అనేవి జమ చేయనున్నారు. సో చూశారు కదా, ఇదన్నమాట అప్డేట్. సో వీడియోస్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Thanks for watching till the end.